చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా. తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
andhra pradesh ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర ఎన్టీఆర్ జిల్లాలో కొనసాగుతుంది. అడుగడుగునా ముఖ్యమంత్రి జగన్కు జనం నీరాంజనం పలుకుతున్నారు. ఇక ముఖ్యమంత్రి jagan ఏకంగా బెజవాడకు చేరుకోవడం జరిగింది. బెజవాడ కనకదుర్గ వారధిపై బస్సు యాత్రగా లక్షలాది మంది తరలివచ్చారు. వన్స్ మోర్ ముఖ్యమంత్రి jagan అంటూ ప్రజలు నినాదిస్తున్నారు. కనకదుర్గమ్మ వారధిగా మీదుగా విజయవాడ సిటీలోకి ఎంటర్ అయిన జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్రకు అనూహ్య స్పందన వచ్చింది. What a view అంటూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఇమేజెస్ చూసినా వీడియోస్ చూసినా అనిపించే తత్వం కనబడుతుంది. ఇక ప్రజలతో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతి ప్రజలతో కలిసి స్వాగతం పలికింది భర్తకు, ముఖ్యమంత్రి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి. బస్సు యాత్రలో వస్తున్న ముఖ్యమంత్రికి అభివాదం చేస్తూ శ్రీమతి వైఎస్ భారతి కూడా welcome చెప్పడం జరిగింది బెజవాడకు. బస్సులో నుంచి ప్రతివాదం చేస్తూ ఇటు ముఖ్యమంత్రి jagan కూడా నవ్వుతూ రియాక్షన్ ఇచ్చి ఇవ్వడం ఇప్పుడు సోషల్ మీడియాను షేక్ చేస్తుందని చెప్పవచ్చు. తాడేపల్లి జంక్షన్లో ముఖ్యమంత్రి jagan బస్సు యాత్రకు శ్రీమతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి భార్య వైఎస్ భారతి సంఘీభావంతో చేతులూపుతూ జగన్కు అభివాదం చేసింది. అక్కడ బస్సులో నుంచి jagan కూడా చేతులూపుతూ ఒక్కసారిగా సర్ప్రైజ్కు గురవ్వడం జరిగింది. <laughs> నవ్వుతూ తాను కూడా రిప్లై ఇవ్వడం కూడా జరిగింది.
నా రాజన్న పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు. నవరత్నాలంటూ
ఇప్పుడు లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాము. ఇది అరుదైన దృశ్యం. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి వైఎస్ భారతి ఇలా ప్రజల్లోకి వచ్చి డైరెక్ట్గా అభివాదం ఎప్పుడు చేయలేదు. ముఖ్యమంత్రి అక్కడ రోడ్ షోలో పాల్గొంటున్నప్పుడు మొట్టమొదటిసారిగా తాను కూడా బయటకు వచ్చి జనంలో కలిసిపోయి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తికి తన భర్త వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అభివాదం చేస్తున్న దృశ్యాలు ఇప్పుడు మనం చూస్తున్నాము. బెజవాడ మొత్తం కూడా దద్దరిల్లిందని చెప్పవచ్చు. ఒకటి రెండు అని కాదు, పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి jagan గారికి ప్రజలంతా కూడా బ్రహ్మరథం పడుతున్నారు. మళ్ళీ మీరు మాకు కావాలయ్యా, మళ్ళీ మీరే మాకు సీఎం కావాలి అయ్యా అంటూ నినాదిస్తున్నారు. Once more Apcm Jagan అంటూ బెజవాడ ప్రజానికం మొత్తం కూడా దద్దరిల్లిందని చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారి రాకతో. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మా ఓటు నీకేనంటున్నారు అక్కడ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. బెజవాడ అయితేనేమి, నెల్లూరు అయితేనేమి, రాయలసీమ అయితేనేమి, కర్నూలు అయితేనేమి, ఎక్కడ jagan అడుగుపెట్టినా ప్రపంచమే, ప్రజలు తగ్గేదే లేదంటున్నారు ఈసారి ఎన్నికల్లో మాత్రం.
తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
మనకు అన్నిచ్చాడు, అన్నొచ్చాడు jagan అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.